మలమూత్రాలు జంతువుల్ని అన్నిటినీ తొక్కి తిరిగి తిరిగి వచ్చినటువంటి ఎడంకాలి చెప్పు తీసి ఆ పానవట్టం మీద మాంసం ముక్క పెట్టి ఆ చేత్తో చెప్పుతోటి శివలింగం మీదున్న పువ్వులు తీసేశాడు. శివుడు అన్నాడు, రంగస్య కూర్చాయతే, ఎంత గొప్ప పూజ చేశావురా, ఎంత గొప్పగా తీశావురా నిర్మాల్యం అన్నాడు. గండూషాంబునిషేచనం పురరిపోర్దివ్యాభిషేకాయతే. ఆ గండస్థలం అంటే పుక్కిట పట్టిన నీళ్లు ఊమిశాడు శివలింగం మీద. అబ్బో ఎంత గొప్ప అభిషేకం రా అనుకున్నాడు శివుడు. కించిద్భక్షితమాంసశేష కబళం నవ్యోపహారాయతే. తను ఎంగిలి కురికి తెచ్చి ఉమ్ముతో ఉన్న మాంసం ముక్క అక్కడ పెట్టి శివ తినన్నాడు. ఆయన తినలేడు. ఎందుకు తినవు, ఆకలేస్తుంటే ఏమిటి నీ చేసిన తప్పు, తల కొట్టుకున్నాడు, తినేశాడు శివుడు. నవ్యోపహారాయతే భక్తి కిం నకరోత్యహో వనచరో భక్త్యావతం సాయకే అన్నారు శంకర్లు. భక్తి ఎంత గొప్పదయా శివ. భక్తితో తిన్నడి ఇటువంటి ఉపచారాలు చేస్తే, అపచారాలు చేస్తే ఉపచారాలుగా నువ్వు తీసేసుకున్నావా, భక్తి ఒక్కటే చూసావా, ఎంతటి ఉదార హృదయుడవయ్యా శివ అని రెండు చేతులు ఎత్తి శంకర భగవత్పాదులు నమస్కారం చేశారు. అంటే దాని ఉద్దేశం తిన్నడు అలా చేస్తే పుచ్చుకున్నాడని మనం కూడా అలా చేయొచ్చా? చేయకూడదు. తిన్నడికి తెలియదు కాబట్టి అలా చేశాడు. మనకి ఎంత తెలుసో అంత తెలుసున్నట్టు ఉపచారం చెయ్యాలి తప్ప తెలిసి కూడా అపచారం పరమేశ్వరుని యందు చెయ్యరాదు. అప్పుడు అది భక్తి అన్న మాట ఎందుకు అవుతుంది? ఉపచారాన్ని ఉపచారంగానే చెయ్యాలి. కాబట్టి ఆ భక్తి ఉందనుకోండి, ఆయన ఎంత లొంగిపోయాడు నిజంగా. పరమశివుని యొక్క రూపంలో ఒక చమత్కారం ఉంటుంది. ఆయన ఒక చేతిలో పరశువు పట్టుకుంటాడు. పరశువు అంటే గండ్రగొడ్డలి. ఒక చేతిలో జింక పట్టుకుంటాడు. ఆయనకి మూడో కన్ను అగ్నిహోత్రం. ఆయన తల మీద గంగమ్మ ఉంటుంది జటాజూటంలో. నిజంగా పరమశివుడు తినాలనుకున్నాడు అనుకోండి, ఆయన తినడం ఎంత తేలిక మాంసం తినడం. దూర్జటి కాళహస్తీశ్వర శతకంలో దెప్పి పొడిచాడు. అశుతోషుడు శివుడు ఎందుకయ్యాడో చెప్తూ, నీకు మాంసము వాంఛయేని కరువా, నీ చేత లేడుండగా, జోకైనట్టి కుఠారముండ అనల జ్యోతుండ నీరుండగా, పాకం బొప్ప ఘటించి చేతి పునకన్ భక్షింపక బోయచే చేకుంటెంగిలి మాంసమిట్లు తగునా శ్రీకాళహస్తీశ్వర. నీకున్ మాంసము వాంఛయేని కరువా, ఈశ్వరా నీకు మాంసం తినడం అంటే నాకు కరువా? ఏమిటయా తినడం? ఎంగిలి మాంసం ముక్క పట్టుకొచ్చి తినడు పెడితే తినేసావా? నిజంగా నీకు తినాలనిపించిందనుకో, లేచి వంటింట్లో కూడా నువ్వు వెళ్ళక్కర్లా. ఈ చేతిలో ఉన్న గొడ్డలతో ఈ చేతిలో ఉన్నటువంటి జింకను దెబ్బ కొట్టి ఇంత మాంసం ముక్కోటి పీకి చేతిలో ఉన్న బ్రహ్మకపాలంలో పడేసి పైన గంగమ్మ కాస్త నీళ్లు అందులో పోసి మూడో కన్ను అగ్నిహోత్రం మీద ఉడకేసుకుని నోట్లో పడేసుకోవచ్చు, లేచి కూడా వెళ్ళక్కర్లా. అటువంటిది ఇలా తినడం మానేసి బోయవాడు తెచ్చిపెట్టిన ఎంగిలి మాంసం తిన్నావా?
అంటే అసుతోషుడు. ఒక్క శివుడి విషయంలో ఉండే లక్షణం ఏమిటంటే అదే లక్షణం అమ్మవారి విషయంలో ఉంటుంది. ఏమీ తెలియని వాడు ఉంటాడు, పెద్దింటమ్మా అంటాడు, వీధి బయట ఓ చిన్న రాయి ఎడతాడు, దానికే పసుపు రాస్తాడు, బొట్టెడతాడు, దానికే ఓ నమస్కారం పెడతాడు, ఒప్పుకుంటుంది ఆవిడ. ఆయన ఎంత దయామయుడో ఆవిడంత దయామయి. ఆయన అసుతోషుడు, ఎవడికి ఎంత తోస్తే ఎంత ఉపచారం చేస్తే దానికే పొంగిపోతాడు తప్ప నాకు ఇది తేవాలి, నాకు ఇది చెయ్యాలి అలా ఏం ఉండదు శివుడి విషయంలో. అందుకే నమశివాభ్యాం సరసోత్సవాభ్యాం. ఆయనకి చేసే ఉత్సవాలు కూడా ఎటువంటివో తెలుసా? ఆయన కోసం ఉండే ఉత్సవాలు, మన కోసం ఆయన వస్తాడు. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణం అని చేస్తారు. ఆయన కర్మ అండి, ఆయన్ని ఉత్సవం అని చెప్పి మాడవీధుల్లో వెంకటేశ్వర స్వామి వారిని వాహనాలకి ఊరేగించినట్టు ఏమి ఆయనకేం పెద్ద పెద్ద ఊరేగింపులు అవి చేయరు. ఆయనకి చేసే ఉత్సవం ఏమిటంటే ఆవిరిగడ్డి తీసుకొచ్చి పెద్ద తోరణం కట్టి దానికి అగ్నిహోత్రం వెలిగిస్తారు. ఆ తోరణం మండిపోతుంటే దాని కింద నుంచి పల్లకీలో ఈయన్ని పట్టుకెడతారు మధ్యలో. పడితే పైనుంచి ఆయన మీద పడదు. ఎందుకైంది ఆ జ్వాలాతోరణం కింద నుంచి తిప్పడం అంటే, శరీరం విడిచిపెట్టిన తరువాత పాపములు చేసిన వాడికి యమలోకంలో జ్వాలాతోరణం దర్శనమిస్తుంది. అగ్నితోరణంలోంచి లోపలికి వెళ్ళాలి యమలోకంలోకి. అది మహాబాధ. ఒరే, నువ్వు ఎన్ని పాపాలు చేసినా కార్తీక మాస పౌర్ణమి నాడు నీకోసం నేనొస్తా, నేను పెడతా జ్వాలాతోరణం కింద, నా వెనక నువ్వు వస్తే ఇంక నువ్వు ఆ జ్వాలాతోరణం చూడక్కర్లా, ఈ జ్వాలాతోరణంతో సరి అని మన కోసమని తానొస్తాడు. ఆయన కర్మ, ఆయన రావాల్సిన అవసరం ఏమిటి జ్వాలాతోరణం కిందకి? మన కోసమని తానొస్తాడు. అందుకని నమశివాభ్యాం సరసోత్సవాభ్యాం. ఆయన ఉత్సవాలు మన కోసం, ఆయన కోసం కాదు. అంతటి మహితాత్ముడైన కాబట్టి అటువంటి శంకరుడికి 4 యామముల యందు 4 యామముల యందు పూజ జరిగేటటువంటిది మహాశివరాత్రి. మహాశివరాత్రి అన్న తిథికి ఉన్న గొప్పతనం ఏమిటంటే అర్ధరాత్రి 12 గంటల వేళ కటిక చీకట్లో శివలింగం ఆవిర్భవించింది. మనకి ఇటుపక్క ఏ దేవాలయాల్లోనూ లింగోద్భవమూర్తి ఉండదు. ఇప్పటికీ మీరు అది చూడాలి అంటే శ్రీకాళహస్తి దేవాలయం వెనక్కి వెడితే వెనక గోడ మీద కనబడుతుంది లింగోద్భవమూర్తి. అంటే లింగంలో శివుడు ఉంటాడు, తల కనపడదు, పాదాలు కనపడవు. తల దగ్గర హంస వెడుతూ ఉంటుంది, పాదముల దగ్గర ఒక వరాహము అడవి పంది వెడుతూ ఉంటుంది. ఎందుకలా అంటే ఆయన ఆపాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ఫాటిక లింగమౌళి విలసత్పూర్ణిందు అంతామృతై. కటిక చీకట్లో ఒక జ్యోతి స్తంభం ఏర్పడింది. చీకట్లో అంత పెద్ద జ్యోతి స్తంభం లేచిందనుకోండి, ఎంత వెలుతురు వస్తుంది.
లోకం అజ్ఞానంలో ఉంటే అజ్ఞానపు చీకట్లు పోకార్చడానికి అంత పెద్ద జ్యోతి స్తంభం పాతాళం కన్నా కింద నుంచి అభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫురత్, పైలోకాలు ఎక్కడ వరకు ఉన్నాయో వాటిని దాటి పెరిగిపోయింది అది. అంత పెద్ద జ్యోతి స్తంభమే శివలింగము. అంత పెద్ద దాన్ని పూజ చేయడం బ్రహ్మ విష్ణువులకు సరిపోలేదు. విష్ణువు వరాహమూర్తి అయి భూమిని తొలుచుకుంటూ కిందకెళ్లారు. ఎంత వెళ్ళినా పాదాలు కనపడలేదు. హంసవాహనం ఎక్కి బ్రహ్మగారు వెళ్ళాడు పైకి, ఆయనకి తల కనపడలేదు. అంటే పరమశివుని యొక్క వ్యాపకత్వమును బ్రహ్మ విష్ణువాదులకు తెలియలేదు. ఆయన ఎంత వ్యాపించి ఉంటాడన్నది చెప్పగలిగిన మనగాళ్ళం మనమా? చెప్పలేము. కానీ అంత నిండిపోయిందనుకోండి, ఎలా చూస్తాం ఈ మాంసనేత్రంతో? ఎలా చేస్తాం పూజ? అందుకని అది తరిగిపోయి కిందకు వచ్చేస్తుంది. వచ్చేస్తే లింగం అవుతుంది. అందుకే లింగం చతురస్రాకారంగా ఉంటే పడుకుందంటారు. కంచిలో ఇప్పటికీ పడుకున్న లింగాలు, కూర్చున్న లింగాలు, నిలబడిన లింగాలు అని ఉంటాయి. అవి పీఠం అది చతురస్రాకారంగా ఉందా త్రిభుజంగా ఉందా అన్నదాన్ని బట్టి నిర్ణయం చేస్తారు. శివలింగం ఎప్పుడూ కూడా సాధారణంగా గుండ్రంగా ఉంటుంది. శ్రీకాళహస్తి లాంటి లింగాలు మినహాయింపు, గుండ్రగా ఉంటుంది. గుండ్రగా ఉండడానికి కారణం ఏమిటో తెలుసా? ఇప్పుడు నేను ఇలా ఓ సున్నా గీశాను అనుకోండి, ఈ నా ఎదురుగుండా ఉన్న బల్ల, శాలువాలు, పూలదండలు ఎందులో ఉన్నాయి? నేను గీసిన సున్నాలో ఉన్నాయి. నేను ఇప్పుడు ఈ సున్నా ఇలా నా చుట్టూ కూడా తిప్పాను అనుకోండి, నేను మైకు ఇవి కూడా ఎందులో ఉన్నాయి? సున్నాలో ఉన్నాయి. నేను అలా సున్నా ఇలా సభ చుట్టూ తిప్పాను అనుకోండి, ఇప్పుడు ఈ సభ ఇవి అన్ని కూడా ఎందులో ఉన్నాయి? ఆ సున్నాలో ఉన్నాయి. నేను దాన్ని ఇలా తిప్పాను అనుకోండి, తేతలి చుట్టూ తిప్పాను అనుకోండి, తేతలి గ్రామం అంతా ఎందులో ఉంది? అందులో ఉంది. నేను దాన్ని ఇలా అన్నాను అనుకోండి, భారతదేశం అంతా తిప్పేశాను అనుకోండి, ఇప్పుడు దేశం అంతా ఎందులో ఉంది? అందులో ఉంది. సమస్త బ్రహ్మాండముల చుట్టూ అలా గీత గీశాను అనుకోండి, ఇప్పుడు అవన్నీ ఎందులో ఉన్నాయి? అందులో ఉన్నాయి. అసలు నిజానికి అండాకారములో ఉంటుంది బ్రహ్మాండము అంటారు, అందుకే కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది. అసలు ఈ లోకాలన్నీ శివలింగాకృతిలో ఉంటాయి. అది ఒరగడం ఎటురుగుతుందంటే చేసిన అభిషేక ద్రవాలన్నీ కూడా ఉత్తర దిక్కున సముద్రంలో పడిపోతాయి. దేవతలు చేసినటువంటి అభిషేకాలన్నీ కూడా ఉదయగ్రావము పానవట్టము అభిషేకో తత్ప్రవాహంబు వార్ధి జలధ్వంతము ధూపదీమము అని ఆ ధూర్జటి కాళహస్తి మహాత్యంలో వర్ణిస్తాడు. బ్రహ్మాండాకృతిలో ఉంటే గుడ్డు ఇలా పట్టుకున్నాం అనుకోండి, ఓ పక్కకి వాలుగా ఉంటుంది. అది ఉత్తర దిక్కుకు పడాలి అభిషేక జలాలు. అవే దేవతలు చేసిన అభిషేక జలాలే మహాసముద్రాలై పడిపోయాయి ఉత్తర దిక్కున. ఇప్పుడు అంతటా నిండిపోయింది అనుకోండి గుండ్రంగా ఇలా లింగం, ఎలా పూజ చేస్తారు చెప్పండి నాకు? మీరే అందులో ఉన్నారు, ఇక మనం ఎలా చేస్తాం పూజ? అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే మనని అనుగ్రహించడానికి ఇలా తరుగుతూ వస్తాడు.
ఇలా పెరిగినది ఏదుందో అది బ్రహ్మాండమావిస్ఫురత్. బ్రహ్మాండమావిస్ఫురత్ సంకోచత్వాన్ని పొందితే ఇలా తరుగుతుంది. తరిగి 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 మన ఎదురుగుండా ఇలా గుండ్రంగా కూర్చుంటాడు. ఇప్పుడు అది పైకి కిందకి వెడల్పు తిరిగిపోయింది అనుకోండి, అన్నీ అందులోకి వెళ్ళిపోతాయి. అన్నీ అందులోకి వెళ్ళిపోయింది ఏదో అన్నీ ఎందులో ఉన్నాయో, ఏది అందులో లేకుండా లేదో అది ఘనీభవించి సంకోచించి మన ఎదుటకొస్తే లింగం గుర్తయింది. ఇప్పుడు దాన్ని గుర్తుగా తీసుకుని దాని మీద అభిషేకం చేస్తే తత్ఫలితం ఏమవుతుంది? బ్రహ్మాండమంతా చల్లబడిపోతుంది. అందుకే ఒక్కడు శివలింగాన్ని సక్రమంగా అభిషేకం చేసేవాడుంటే లోకమంతా చల్లబడిపోతుంది. అందుకే అది చల్లగా ఉండడానికే పైన చంద్రబింబం నుంచి అమృతధార పడినట్టు ధారాపాత్ర కట్టి వెళ్ళిపోతారు. అందులోంచి ధారపడుతూ ఎప్పుడు శివలింగం చల్లగా ఉంటుంది. శివాలయంలో శివలింగం చల్లగా ఉంటే ఊరు చల్లగా ఉంటుంది. మహాశివరాత్రి అంటే లోకములను అనుగ్రహించడానికి, లోకములకు జ్ఞానం ఇవ్వగలిగిన వాణ్ణని చెప్పడానికి, ఎవరి కోర్కెనైనా తీర్చగలిగిన వాణ్ణని చెప్పడానికి లింగస్వరూపంతో ఆపాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతి స్ఫాటిక లింగమౌళి విలసత్పూర్ణేందువంతామృతై, అంతటా నిండిపోయినవాడు, ఇవేమీ కానివాడు, వీటిలా కనపడేవాడు. స్ఫాటికలింగ. స్ఫటికలింగం ఉందనుకోండి, అది చాలా గొప్పది స్ఫటికలింగం. స్ఫటికలింగం రామేశ్వరం క్షేత్రానికి వెడితే తెల్లవారుజామున 4 గంటలకి బ్రహ్మముహూర్తంలో అభిషేకం చేస్తారు స్ఫటికలింగానికి. అప్పుడు చూపిస్తారు. ఆ స్ఫటికలింగం ఎదురుగుండా ఓ ఎర్ర పువ్వు పెడతారు. లింగం అంతా ఎర్రగా అయిపోతుంది. పువ్వు తీసేస్తారు, తెల్లగా అయిపోతుంది. శివలింగం మీద తెల్లటి పాలు పోస్తారు, తెల్లగా అయిపోతుంది. పసుపు నీళ్లు పోస్తారు, పచ్చగా అయిపోతుంది. మామూలు నీళ్లు పోస్తారు, మళ్ళీ తెల్లగా అయిపోతుంది. ఎదురుగుండా ఏది పెడితే దానిలా కనపడుతుంది, కానీ నిజానికి అదేమిటి? ఏమీ కాదు, శుద్ధ స్ఫటికం. అలా అంతటా నిండిపోయినటువంటి పరమేశ్వరుడు నిర్గుణుడు, కానీ ఎలా చూస్తే అలా కనపడుతూ ఉంటాడు. అది స్ఫాటికలింగా. అలా పెరిగిపోయినటువంటి శివలింగాన్ని ఆ కాలమునందు మహాశివరాత్రి సమయంలో ఎవడు ధ్యానిస్తాడో, ఎవడు దర్శిస్తాడో, ఎవడు శివనామం చెప్తాడో, ఎవడు భక్తితో పూజ చేస్తాడో, ఎవడు ఆ రోజున ఉపవసిస్తాడో, ఎవడు జాగరణ చేస్తాడో. జాగరణం అనేటటువంటిది దేని చేత జరుగుతుంది అంటే విశేషమైనటువంటి రోగము శరీరంలో ప్రవేశిస్తే జాగరణం చేస్తాడు, అంటే నిద్ర పట్టదు. మహాభారతంలో విదురుడు అడుగుతాడు ధృతరాష్ట్రుణ్ణి, మృత్యు సమీపించినప్పుడు నిద్ర పట్టదు, ఏదో సంధితో మాట్లాడుతూ ఉంటాడు. అలా కాకుండా ప్రయత్నపూర్వకంగా నిద్ర మాని ఒక రాత్రి ఎవడు శివనామస్మరణ చేశాడో వాడు యమదర్శనాన్ని పొందకుండా ఈ జాగరణ చేత, రోగము చేత జాగరణ చెయ్యవలసిన అవసరం లేకుండా శివుని యందు కలిసిపోతాడు.
అంత అద్భుతమై శివమయమైనటువంటి కాలము కనుక నెలకి ఒకసారి చతుర్దశి రాత్రి పరివ్యాప్తమైతే శివరాత్రి, మహాశివరాత్రి అయి జ్యోతిస్తంభం ఏర్పడితే పరమాద్భుతమైన కాలము. అందుకే జన్మానికి ఒక శివరాత్రి అంటారు. ఏదో ఒక పదార్థం, పాలో పెరుగో తేనెో నెయ్యో పంచదారో విభూతో చందనోదకమో ఏదో ఒకటి పట్టుకుని దేవాలయంలోకి వెళ్ళాలి, శివదర్శనం చెయ్యాలి. శివనామ స్మరణ చేస్తూ శివస్తోత్రములను చదువుకుంటూ భగవంతునికి సంబంధించినటువంటి స్మరణతో కాలము గడపకపోతే మనుష్య జన్మ నిరర్థకమైపోతుంది. శివమయమైన కాలము శివుని యొక్క కాలము కనుక ఆ కాలమునకు మహాశివరాత్రి అని పేరు. అంత అద్భుతమైనటువంటి శివరాత్రి వస్తోంది. ఎప్పుడైనా శివలింగం ఉన్న చోట పాము తిరిగితే పార్వతీదేవి తిరిగింది అని గుర్తు. కొన్ని కొన్ని చోట్ల పాము పడగబడుతుంది. నేను ఒక చోట విన్నాను, ఇక్కడికి రాజరాజ నరేంద్రుడు పరిపాలించే కాలంలో వెళ్ళిపోతుంటే రథానికి పాము అడ్డం వచ్చి రాత్రంతా ఉండిపోతే ఆయన మరునాడు దర్శనానికి వస్తే ఇక్కడ శివలింగ దర్శనం అయింది అని. అలాగే ఇక్కడ ఒక వేశ్య ప్రతి మహాశివరాత్రి నాడు నృత్యం చేసేదని, ఆమె ఒక సంవత్సరం నృత్యం చేయడానికి రాకపోతే ఆమె ఇంటి చుట్టూ బుసలు కొడుతూ పాము తిరిగిందని, ఆమె వచ్చి ఇక్కడ నృత్యం చేసిందని ఈ క్షేత్ర వైభవం గురించి నేను విన్నాను. అంటే ఎంత విశేషమైనటువంటి శివతేజస్సు కలిగిన క్షేత్రమో చూడండి. కాబట్టి అంత గొప్ప క్షేత్రంలో మీరు ఉండడం, మహాశివరాత్రిని సద్వినియోగం చేసుకోవడం, అంత చక్కటి దేవాలయంలో అమ్మవారిని అయ్యవారిని సేవించగలగడం, పైగా రెండు నందులున్నటువంటి విశేషమైనటువంటి క్షేత్రం. అంత గొప్ప క్షేత్రంలో మహాశివరాత్రి నాడు మీరందరూ ధన్యులవుతూ నన్ను కూడా శివరాత్రికి ముందు పిలిచి శివుడు గురించి నాలుగు మాటలు చెప్పవయ్యా అని అడగడం, ఇటువంటి క్షేత్ర ప్రాంగణంలో కూర్చుని పరమశివ వైభవం గురించి ఎంత చెప్పడం అంటే అది మహాసముద్రం ఎంతైనా చెప్పచ్చు. ఏకశబ్ద సమ్యజ్ఞాత సృష్ట ప్రయుక్త స్వర్గే లోకే కామదుర్భవతి. భక్తితో నమ్మి చెప్పుకున్న ఒక్క మాట చాలు. కాబట్టి మీ అందరూ కూడా ఇంత ఓపికగా నిలబడి కూర్చుని కూడా అంత ఇరుగ్గా ఉండి కూడా పరమభక్తితో నా మాటలు విన్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలను ఆవిష్కరిస్తూ స్వస్తి.